ఈ యొక్క అకాల వర్షాలు అని చెప్పి ఒక పక్క వాతావరణ శాఖ చెప్తా ఉంటే, కానీ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేకపోయినారు. ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వలన దళారులు తాము ఇష్టానుసారంగా మ్యాచర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మ్యాచర్ వచ్చిన వడ్ల మక్కలకు పద్దెనిమిది వందల రూపాయల నుంచి రెండు వేల కంటే మేము ఎక్కువ పెట్టాం, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అనే పరిస్థితి ఆ దళారులు చెప్తా ఉన్నారు. దళారులు చెప్తే గత్యంతరం లేని పరిస్థితులు, ఒక పక్క వర్షాలు, ఒక పక్క గోదాములు లేవు, ఎక్కడ పెట్టుకోలేని రైతు పరిస్థితి ఆచమాగోచంగా ఉన్నది కనుక గత్యంతరం లేక ఒక ఎకరా ఒక ఎకరానికి రైతాంగం పది నుంచి పదిహేను పదమూడు వేల రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది కనుక ఈ రాష్ట్రం అంద దాని కారణంగానే ఈ రోజు bharatiya janata Kisan Morcha ఆధ్వర్యం, పట్టణ శాఖ ఆధ్వర్యంలో జిల్లా సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని వెను వెంటనే నెరవేర్చాలి. ఎందుకోసమంటే ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రైతులు అనేక రకాలుగా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది కనుక ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెను వెంటనే యుద్ధ ప్రతిపాదికన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అట్లాగే ఐదు వందల రూపాయలు రబీ వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నెరవేర్చాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రైతు వెంటే ఉండి ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. జై జవాన్, జై జవాన్.
kisan morcha పట్టణ శాఖ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రము, రైతుల మందరం కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు చూస్తే మొక్కజొన్న ఈ వర్షాల కారణంగా రైతులు చాలా వరకు నష్టపోయారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరము. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వము రైతులందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తుంది. కానీ ఇప్పటి వరకు దాదాపు తొంభై పర్సెంట్ కూడా ఏ రైతు కూడా రుణమాఫీ కాలేదు. కావున ఈ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే రుణమాఫీ చేయాలి. అదేవిధంగా రైతులకు కేంద్ర ప్రభుత్వము రెండు వేల నాలుగు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వము ఎంఎస్పి ధర ప్రకటించింది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయక దళారులు అంతా పదహారు వందలు పద్దెనిమిది వందలకే తీసుకోవడం వల్ల ప్రతి ఒక్క రైతు దాదాపు ఎకరానికి పదివేల నుండి పదివేల నుండి పదిహేను వేల రూపాయలు నష్టపోవడం జరుగుతుంది. కావున ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో రైతులమంతా రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.